జేకే ఏ ఇండియా షోటోకాన్ కరాటే అసోసియేషన్ దేవరకొండ బెల్ట్ అవార్డు సెర్మనీ బెల్టులు బహుకరించిన మాస్టర్స్ ముఖ్య అతిథులు దేవరకొండ ప్రాంతంలో కరాటేకు మంచి ఆదరణ ఉందని తెలియజేశారు. కరాటే ద్వారా ఆత్మరక్షణతో పాటు మానసిక ప్రశాంతత వృద్ధి చెందుతుందని దేవరకొండ కొండమల్లెపల్లి ఎస్ఐలు రవ్వా కోటేష్, అజ్మీరా రమేష్, మౌనిక అన్నారు. J K Shotokan karate association Devarakonda belt award ceremony కార్యక్రమాన్ని సోమవారం స్థానిక పీపీఆర్ ఫంక్షన్లో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన ఎస్పైలో రవ్వా కోటేష్, అజ్మీరా రమేష్, మౌనికలు మాట్లాడుతూ విద్యతో పాటు ఇతర నైపుణ్యాలను పెంపొందించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని అన్నారు. ఆర్కే ఫౌండేషన్ నిర్వహిస్తున్న ఈ కార్యక్రమంలో చిన్నారులు సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు. కరాటే స్కూల్ గేమ్స్ తో పాటు జిల్లా, రాష్ట్ర, జాతీయ స్థాయిలో రాణిస్తూ భవిష్యత్తులో ఉన్నత శిఖరాల వైపు అడుగులు వేయాలని తెలిపారు. ఈ సందర్భంగా చిన్నారుల ప్రదర్శనను తిలకించి శుభాకాంక్షలు తెలియజేశారు. ఏకాగ్రత ద్వారా విజయాలు సాధించవచ్చని, బాలికలకు కరాటే ఎంతో దోహదం చేస్తుందని తెలిపారు. తెలంగాణ ఏపీ బెల్టుల ఎగ్జామినర్ రాపోలు సుదర్శన్ మాట్లాడుతూ వివిధ రంగాల్లో చిన్నారులు మంచి ప్రతిభను కనపరిచారని మాస్టర్ శ్రీనివాసును అభినందిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో master Srinivas, R K foundation chairman Ramakrishna, ఉపాధ్యక్షులు విజయ్, అన్వర్, ప్రేమ్ కుమార్, ఇమ్రాన్, ఎండి మక్బుల్, దయాకర్, శ్రీనివాస్, నరసింహ, మధు, అల్లంపల్లి రాము, చంద్రకళ, మాస్టర్ సురేష్, సైదులు, వెంకట్, లక్ష్మణ్, శ్రీను తదితరులు పాల్గొన్నారు.
Why because సొసైటీలో ఇప్పుడు మంచి కంటే చెడు ఎక్కువ స్ప్రెడ్ అవుతా ఉంది. ఏదో ఒక సందర్భంలో అమ్మాయిలు ఏదో ఒక ఏజ్లో ఇబ్బంది పడాల్సి వస్తుంది. It's a fact, నిజం ఇది. ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా కొద్దిమంది బయట ఎక్స్ప్రెస్ చేస్తున్నారు, కొద్దిమంది ఒక స్టిగ్మా ఉంటుంది, ఏమని అరే మనం ఇట్లా చెప్పుకుంటే ఏమైనా ఇబ్బంది అవుతుందేమో అని చాలామంది లోలోన ఇబ్బంది పడే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు ఆడపిల్లలు. అందుకే ప్రతి మగపిల్లలైనా సరే ఆడపిల్లలైనా సరే సెల్ఫ్ డిఫెన్స్ నేర్చుకోవడం చాలా ఇంపార్టెంట్. మనల్ని మనల్ని కాపాడుకోనికి, మన పవర్ ఎదుటిలో చూపియని కాదు. కొద్దిమంది ప్రొఫెషనల్గా ఇదే దీన్నే ఎయిమ్ పెట్టుకొని అచీవ్మెంట్ కోసము చేసే వాళ్ళకి that's very good. But మనల్ని మనల్ని కాపాడుకోనికి కంపల్సరీ సెల్ఫ్ డిఫెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. అదేవిధంగా కరాటే అనేది మనం మీ సార్ చెప్పినట్టు above five hundred years above above five hundred years. ఇది ఎక్కడ జపాన్లో పుట్టింది విద్య. ఓకే, జపాన్లో ఫస్ట్ దీన్ని మీ షాడాన్ డిఫరెంట్ డిఫరెంట్ పేర్లతో పిలుస్తారు. దీనికి ఒక మూలపదం ఒరిజినేటెడ్ వర్డ్ ఉంటుంది, ఒకినావా అని చెప్పేసి ఆ వర్డ్ నుంచి వచ్చింది. రైట్? మీకు తెలుసా ఇవన్నీ? ఐడియా ఉందా?
మనిషి హోమోసెపియన్ అంటే మన పుట్టుకకి పూర్వం ఏమనేటోళ్ళు, మన పుట్టుకకు మూల కారణం హోమోసెపియన్. ఫస్ట్ మనం మనిషిలాగా పుట్టలే, హోమోసెపియన్ లాగా పుట్టినాం. తరతరాలుగా రూపాంతరం చెందుకుంటా చెందుకుంటా మనిషిలాగా ఇట్లా తయారైంది. అట్లా ప్రతి విద్య ఏదైనా ఒక పదం, ఒక ఒరిజినల్ వర్డ్ ఉంటుంది, ఒరిజినేటెడ్ వర్డ్ అంటాం దాన్ని. అట్లా జపాన్లో పుట్టింది విద్య. దీంట్లో కిక్స్ అండ్ పంచెస్ ఉంటాయి, అవునా? ఇంకేమైనా ఉంటాయా కిక్స్ అండ్ పంచ్?